అభిమన్యుడు అర్జునుని కుమారుడు, శ్రీకృష్ణుని అక్క సుభద్రకు పుత్రుడు. అతడి జన్మదినం నుంచే ధైర్యం, శక్తి, చాతుర్యం అతని గుణాలు. అభిమన్యుడు చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలో శ్రేష్ఠుడయ్యాడు. గర్భంలో ఉండగానే చక్రవ్యూహం ప్రవేశం ఎలా చేయాలో వినిపోయాడు. కాని బయటపడే మార్గం వినక ముందే శివుడు కథ ఆపేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో 17 మంది మహారథుల మధ్య ఒంటరిగా చక్రవ్యూహంలో ప్రవేశించిన అభిమన్యుడు అంతరించని ధైర్యంతో రణరంగంలో పోరాడాడు. అతడి పిరుదుకు వెనుక వారే లేరు. అయినా తాను ఒక్కడే వేలమంది పైన సింహంలా యుద్ధం చేశాడు. చివరికి దుర్యోధనుని కుమారుడు లక్ష్మణుడు, కర్ణుడు, దుర్ముఖుడు, దుశ్శాసనుడు తదితరులు కలిసి వెన్నుపోటు వేసి ఆ అమరవీరుడిని చంపారు. అభిమన్యుడి మరణం పాండవుల హృదయాలను బద్దలు కొట్టింది. అది ఆ యుద్ధానికి మలుపు తీసుకొచ్చిన ఘట్టం.